ఆదికాండము 2 అనగానే మనకు గుర్తొచ్చేది ఆదాము, అవ్వ, ఏదెను తోట. కరెక్టే కదా? కాని ఈ కథ కేవలం ఒక సృష్టి గురించి మాత్రమే కాకపోతే, మన జీవితాన్ని ఎలా బ్రతకాలో చెప్పే ఒక సీక్రెట్ బ్లూప్రింట్ ఇందులో దాగి ఉందంటే అదేంటంటారా? ఈరోజు మనం అదే తెలుసుకోబోతున్నాం. మన పని, మన సంబంధాలు, మన జీవిత పరమార్థం, వీటన్నింటికీ ఫౌండేషన్ ఈ చాప్టర్లోనే ఉందన్నమాట.
సరే, మరి ఆదికాండము 2 అసలు దేని గురించి మాట్లాడుతోంది? కేవలం పాత కథనా, లేక మన రోజువారీ జీవితానికి ఉపయోగపడే సూత్రాలేమైనా ఉన్నాయా? మనమేం చేద్దామంటే, ఒక లోతైన వేదాంత వ్యాఖ్యానాన్ని ఆధారంగా చేసుకుని ఈ పాత వాక్యం వెనుక దాగి ఉన్న కొన్ని అద్భుతమైన నిజాలను బయటకు తీద్దాం.
ఈ బ్లూప్రింట్ని డీకోడ్ చేయడానికి మనం ఒక ప్రత్యేకమైన వేదాంత వ్యాఖ్యానాన్ని ఫాలో అవ్వబోతున్నాం. ఇది మామూలుగా చదివితే దొరికేది కాదు. పదాల వెనుక ఉన్న లోతైన అర్థాలను, ప్యాటర్న్స్ని బయటకు తీస్తుంది. సరే, మరి ఈ వ్యాఖ్యానం మనకు ఎలా దారి చూపిస్తుందో చూసేద్దామా?
ఓకే, మన బ్లూప్రింట్లో మొదటి పాయింట్ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అదేంటంటే దేవుడు విశ్రాంతి తీసుకోవడం. అదేంటి, దేవుడెందుకు రెస్ట్ తీసుకుంటాడనుకుంటున్నారా? ఇది కేవలం సృష్టిని ముగించటం గురించి కాదు. ఇది మనందరి కోసం ఒక దైవిక ఉదాహరణను, ఒక లైఫ్ రిథమ్ను సెట్ చేయడం అన్నమాట. ఇప్పుడు ఆ విశ్రాంతి వెనుక ఉన్న అసలు మీనింగ్ ఏంటో చూద్దాం.
చాలామంది ఏమనుకుంటారంటే, దేవుడు 6 రోజులు పనిచేసి అలసిపోయి రెస్ట్ తీసుకున్నాడని అనుకుంటారు. కాని ఈ వ్యాఖ్యానం ఒక కంప్లీట్లీ డిఫరెంట్ ఐడియాని మన ముందు పెడుతోంది. ఇది అలసట గురించి కాదు, ఒక ప్యాటర్న్ను ఎస్టాబ్లిష్ చేయడం గురించి. దేవుడు కావాలనే పనికి, విశ్రాంతికి మధ్య ఒక పవిత్రమైన బ్యాలెన్స్ను క్రియేట్ చేస్తున్నాడు. అంటే ఈ విశ్రాంతి అంటే సింపుల్గా పని ఆపేయడం కాదు. ఇది ఒక సైకిల్ అన్నమాట. పనిని పూర్తి చేయడం, దాని గురించి ఆలోచించడం, మళ్ళీ రిఫ్రెష్ అవ్వడం. ఇది మన లైఫ్స్ కోసం దేవుడు ఉద్దేశపూర్వకంగా డిజైన్ చేసిన ఒక రిథమ్.
సరే, దేవుడు మన కోసం ఒక ప్యాటర్న్ సెట్ చేశాడని అర్థమైంది. మరి ఆ దేవుడు ఎలాంటివాడు? ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఆదికాండము 1కి 2కి మధ్య ఆయన పేరులో ఒక చిన్న మార్పుంది. కాని ఆ చిన్న మార్పు ఆయన క్యారెక్టర్ గురించి ఒక పెద్ద నిజాన్ని బయటపెడుతోంది. ఇక్కడ గమనించండి, ఆదికాండము 1లో దేవుడిని ఏలోహిం అని పిలుస్తారు. అంటే ఒక పవర్ఫుల్, ఈ విశ్వాన్నే అంతా సృష్టించిన దేవుడు. కాని రెండో అధ్యాయానికి వచ్చేసరికి ఆయన పేరు యెహోవాగా మారుతుంది. ఇది ఏం చూపిస్తోందంటే, ఆయన వ్యక్తిగతమైన, మనతో దగ్గరగా ఉండే దేవుడని. కేవలం సృష్టికర్త మాత్రమే కాదు, మనతో ఒక రిలేషన్షిప్ కోరుకునే దేవుడు. ఈ వ్యాఖ్యానం ప్రకారం చూస్తే యెహోవా అనే పేరు వాడటం చాలా చాలా ఇంపార్టెంట్. ఇది సృష్టికర్తకు సృష్టికి మధ్య ఉన్న గ్యాప్ను తీసేస్తోంది. దేవుడికి మనిషికి మధ్య ఒక పర్సనల్ అగ్రిమెంట్కు, ఒక లోతైన బంధానికి ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట.
సరే, ఇంత పర్సనల్గా ఉండే ఈ దేవుడు యెహోవా మనిషిని ఎందుకు సృష్టించాడు? ఊరికే మట్టితో ఆడుకోవడానికా? కాదు. మన ఉనికి వెనుక ఉన్న డ్యూయల్ నేచర్ను, మన పర్పస్ను ఈ వ్యాఖ్యానం చాలా క్లియర్గా చూపిస్తుంది. మనిషి అనేవాడు ఒక అద్భుతమైన కాంబినేషన్ చూడండి. ఫిజికల్గా మనం నేల మట్టితో చేయబడ్డాం, కాని ఆధ్యాత్మికంగా దేవుడి శ్వాసతో ప్రాణం పోసుకున్నాం. మనం ఒక రకంగా చెప్పాలంటే భూమికి ఆకాశానికి మధ్య ఒక బ్రిడ్జ్ లాంటి వాళ్ళం. మన ఈ డ్యూయల్ నేచరే మనకొక యునీక్ పర్పస్నిస్తుంది.
మరేంటా పర్పస్? ఇదేదో పనిష్మెంట్లా ఇచ్చిన కష్టమైన పని కాదు. అది ఒక గౌరవప్రదమైన బాధ్యత. ఆ తోటను చూసుకోవడం, దాన్ని కాపాడటం, వీటన్నిటితో పాటు సృష్టికర్తతో ఒక క్లోజ్ రిలేషన్షిప్లో బ్రతకడం. ఇది మన పనికి ఒక కొత్త మీనింగ్ను, ఒక పర్పస్ను ఇస్తుంది.
దేవుడితో రిలేషన్షిప్, ఒక పర్పస్తో కూడిన పని, బావుంది. కానీ ఈ బ్లూప్రింట్లో ఇంకొక చాలా ముఖ్యమైన ఎలిమెంట్ ఉంది. అది మన మధ్య ఉండే బంధం. ఇప్పుడు మనం మొట్టమొదటి మానవ బంధం అంటే పెళ్లికి దేవుడు ఎలా ఫౌండేషన్ వేశాడో చూద్దాం. ఈ వ్యాఖ్యానం ప్రకారం ఈ యొక్క వాక్యం మనుషుల మధ్య సహచర్యానికి పునాది, ఒంటరితనానికి దేవుడిచ్చిన సమాధానం. ఇక్కడ సాటి అయిన సహాయము అనే పదం చాలా పవర్ఫుల్. కేవలం ఒక హెల్పర్ అని కాదు, ఒక ఈక్వల్ పార్ట్నర్, ఒక కంప్లీట్ కౌంటర్పార్ట్ అని అర్థం.
ఈ వ్యాఖ్యానం ఏం చెప్తుందంటే, ఆదికాండము 2:24 అనేది మ్యారేజ్కు అస్సలు సిసలైన డెఫినిషన్ ఇస్తుందని. ఈ ఒక్క వచనంలోనే వివాహ బంధానికి కావలసిన 3 పిల్లర్స్ ఉన్నాయంట.
ఈ వ్యాఖ్యానం ఈ వచనాన్ని 3 స్టెప్స్గా విడదీస్తుంది. ఫస్ట్, విడిచిపెట్టుట, అంటే తల్లిదండ్రులను వదిలి ఒక కొత్త ఫ్యామిలీ యూనిట్ను స్టార్ట్ చేయడం. సెకండ్, హత్తుకొనుట, అంటే ఒక పర్మనెంట్, బ్రేక్ చేయలేని బాండును ఏర్పరచుకోవడం. ఫైనల్గా ఏకశరీరమై. ఇది కేవలం ఫిజికల్ యూనియన్ కాదు, జీవితంలోని ప్రతి విషయంలోనూ కంప్లీట్ వన్నెస్ అన్నమాట.
సో చూశారుగా, ఆదికాండము 2 మనకొక క్లియర్ బ్లూప్రింట్నిస్తోంది. పనికి విశ్రాంతికి మధ్య ఒక దైవిక రిథం, దేవుడితో ఒక పర్సనల్ రిలేషన్షిప్, ఈ ప్రపంచానికి కేర్టేకర్గా మన పర్పస్, ఇంకా పెళ్లికి ఒక సాలిడ్ ఫౌండేషన్. ఇవన్నీ ఈ ఒక్క చాప్టర్లోనే ఉన్నాయి.
ఒకసారి ఆలోచించండి. ఎప్పుడూ పని ఒత్తిడి, సంబంధాలు నిలువని ఈ రోజుల్లో విశ్రాంతి, పర్పస్, పర్మనెంట్ బంధాల గురించి వేలేళ్ల క్రితం చెప్పిన ఈ మాటలకు ఎంత విలువుందో కదా. ఈ పాత సూత్రాలు మన ఆధునిక జీవితానికి ఎలా వర్తిస్తాయి? ఇది ఆలోచించాల్సిన విషయమే.